Welcome to ABP Desam.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో GO 49 వివాదం తీవ్ర వివాదానికి దారితీసింది. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో tiger reserve GO 49 అనేది మరి ఒక 339 గ్రామాలకు కూడా చాలా ప్రమాదకరంగా ఉందని అయితే ఇదివరకే ఆందోళనలు కొనసాగాయి. మరి ఈ నేపథ్యంలో దిందా గ్రామస్తులు హైదరాబాద్కు పాదయాత్రగా వెళ్ళడం జరిగింది. వారిని పోలీసులు తిరిగి మరి గ్రామానికి తీసుకురావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మరి కాగజ్ నగర్ అటవీ శాఖ కార్యాలయం ముట్టడికి Sirpur ఎమ్మెల్యే పిలుపునివ్వగా సిర్పూర్ ఎమ్మెల్యేను కూడా పోలీసులు మరి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో ఆయన సత్యాగ్రహ దీక్ష పేరిట మరి నిరవధిక నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్యే హరీష్ బాబు గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క నిరవధిక దీక్ష చేపట్టడానికి మీ ప్రధాన కారణం ఏంటి? ఇంకా ఏం మీ డిమాండ్ ఏంటి అసలు?
జియో నెంబర్ 49 వలన మొత్తం కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. 339 గ్రామాలు రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఉన్న గ్రామాలు ఇవాళ మొత్తంగా అక్కడ డెవలప్మెంట్ అనేది ఆగిపోతే చాలా ఇబ్బంది. ఇప్పటికే ఈ కనీసం ఇందిరమ్మ ఇల్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ శాంక్షన్ చేసింది, దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇస్తలేదు. అంటే ఒక్క డిపార్ట్మెంట్ ఇచ్చిన ప్రొసీడింగ్ని ఇంకో డిపార్ట్మెంట్ రెస్పెక్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నది. రోడ్లకు పర్మిషన్ లేవు, ఎక్కడ బ్రిడ్జ్లకు పర్మిషన్ లేవు. వెనుకబడే జిల్లా ఇంకా వెనుకబడే ప్రమాదం ఉన్నది. 49 జీవో నిజంగానే అమలైతే ఈ ప్రాంతమే ఇక మొత్తం ఫారెస్ట్ పరిధిలోకి పోతుంది. అటు కవాల్లో ఇదివరకే పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. కవాల్లో రాత్రి వేళ హెవీ వెహికల్స్ పోనివ్వట్లేదు, రాత్రి వేళ యాక్టివిటీ అంతా కబ్ చేసిండ్రు, తర్వాత అక్కడికి ఊర్లు తరలించే కార్యక్రమం చేసిండ్రు. అదే సేమ్ పరిస్థితి మాకు కూడా వస్తుందనే ఆందోళన ఇక్కడ ఉన్న ఆదివాసుల్లో, గిరిజనేతరుల్లో చాలా కాలంగా ఉంది. దశల వారీగా ఉద్యమం తీసుకున్నాం. కలెక్టరేట్ ముట్టడి చేసినాం, వివిధ స్థాయిల్లో ప్రతి మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ముట్టడి చేసినాం. కాగజ్నగర్లో ఫారెస్ట్ కార్యాలయం ముట్టడి చేస్తామని అంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. నేను దాన్ని నిరసనగా మా స్వగృహంలోనే నిరసన దీక్షకు, నిరాహార దీక్షకు కూర్చున్న. ఇవాళకి నాలుగవ రోజు కాబట్టి ఇది నేను చెప్పేది ఏంటంటే ఈ జీవో గిట అమలైతే మొత్తంగా ఈ రెండు నియోజకవర్గాలు మరియు మొత్తం జిల్లా యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది.
సరే, ఇప్పుడు ఈ దీక్ష చేపట్టి మరి ఈరోజు నాలుగో రోజుకు చేరుకుంది. మరి ప్రజలందరూ కూడా మరి వివిధ సంఘాల నాయకులు కూడా మీకు మద్దతు తెలుపుతున్నారు. నేడు ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు కూడా మద్దతు తెలపడం జరిగింది. ఏం చెప్తున్నారు వారంతా?
అందరూ మాకు మద్దతు తెలుపుతున్నారు, అందరి సంఘీభావం తెలుపుతున్నారు. తప్పకుండా ఈ సమస్య పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వంలో చలనం పెద్దగా లేదు. ప్రభుత్వం మందంతో వ్యవహారంతో వ్యవహరిస్తుంది. ఇకనైనా పట్టు విడుపులకు అవకాశం ఇవ్వాలి. వెనుకబడ్డ జిల్లా అభివృద్ధి కోసం సహకరించాల్సిన అవసరం ఉన్నది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇట్లనే బాగా దుందుడుకు వ్యవహారంతో ముందుకు పోయేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అట్లనే చేస్తుంది. కాబట్టి దానికి పరిష్కారం కేవలం జీవోను రద్దు చేయాలి. ఎక్కడైతే పోడు భూముల సమస్య ఉన్నదో రెండు నియోజకవర్గాలు ఆసిఫాబాద్ మరియు సిర్పూర్లో ఆ పోడు సమస్యను పరిష్కరించాలనేది మా ప్రధాన డిమాండ్.
గత 2 రోజుల నుండి మరి ఉమ్మడి జిల్లాలో అంటే కడెం ప్రాజెక్ట్ నుండి మొదలుకుంటే అటు నిర్మల్, ఇటు ఆదిలాబాద్, తర్వాత ఇటు కుమరంభీం జిల్లాలో మంత్రి పర్యటించడం జరిగింది. మరి మంత్రి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేశారా? ఏమైనా స్పందన వచ్చిందా?
మంత్రి గారికి ఈ విషయాన్ని తెలియజెప్పినాం, స్పీకర్ గారికి ఉత్తరం రాసినాం, ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాసినాం, అందరికీ సమాచారం ఉన్నది. మంత్రి గారు వరద సహాయక చర్యల కోసం పర్యటన చేస్తామని చెప్పి మా నియోజకవర్గంలో ఉన్న ముంపు ప్రాంతాలను చూడడానికి వచ్చి ఆయన కనీసం ఇటువైపు తొంగి చూడలే. అటునుంచి ఆసిఫాబాద్ వచ్చేసి అక్కడనే మీటింగ్ పెట్టుకొని అక్కడనే భోజనం చేసి వెళ్ళిపోయాడు. అంటే వీళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నది అనేది మీరు ఒకసారి ఆలోచన చేయాలి. మొత్తం ఎర్రవాగు, పెద్దవాగు పరివాహక ప్రాంతం అంతా నీట మునిగింది. నిన్న ఇటు ప్రాణహిత, తర్వాత వారధా నదికి కూడా పెద్ద ఎత్తున వరదలు వచ్చింది. దాదాపు 10,000 ఎకరాల పంట నష్టం జరిగింది. ఏదో 10,000 ఇస్తాము అని చెప్పి తూతూ మంత్రంగా అసలు 10,000 ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఈ రాష్ట్రంలో 5-6 ఏళ్ళుగా అమలైతే లేదు. అమలైతే ఒక్కొక్కరికి 20,000 30,000 రూపాయల నష్టపరిహారం వస్తుంది. అది కిస్తీ ఏదైనా వాళ్ళ ఇన్స్టాల్మెంట్ కట్టకుండా, వాళ్ళ వాటా కట్టకుండా ఈ మొత్తం ఈ 10,000 రూపాయలు ఇస్తాం, 12,000 గత సంవత్సరం కూడా ప్రకటించారు. కానీ చాలామందికి రైతులకు రాలేదు. కాబట్టి కేవలం మంత్రి గారు ఏదో మేము వచ్చినాం పోయినామని చెప్పుకోవడానికి ఏదో న్యూస్ ఐటెం కోసం వచ్చినట్టు తెలుస్తుంది, కానీ వారి చిత్తశుద్ధి లేదు ఈ సమస్య మీద.
స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ దండ విఠల గారు మరి దిందా పోటలతో కూడా మాట్లాడడం జరిగింది. వారి అందరికీ కూడా 4 ఎకరాల వరకు కూడా ఇస్తామని చెప్పేసి ఒక మాట చెప్తున్నారు. అయితే దీన్ని బీజేపీ తప్పుదారి పట్టిస్తుందని కూడా అంటున్నారు. ఏమంటారు?
నేనేమంటా, 4 ఎకరాలు 5 ఎకరాలు కాదు, వాళ్ళను అనునయించే ప్రయత్నం చేయండి మీరు. అక్కడ దిందా పోడు రైతులు ఇప్పటి నుంచి కాదు, 50 ఏళ్ళ క్రితం నుంచి సాగు చేసుకుంటున్నారు. ఉన్న ఫలంగా వాళ్ళను అక్కడి నుంచి వెళ్ళిపోమంటే వాళ్ళకి బతుకుదెరువు ఉండదు. నేను ఒక్కడే చెప్తున్నా, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా ఈ రైతులను కూర్చోబెట్టి వాళ్ళకు సమాధాన పరిచయ ఏర్పాటు చేయండి. వాళ్ళకు 3 ఎకరాలు ఇస్తానని అని ఎఫ్డిఓ గారు చెప్పడం, 4 ఎకరాలు ఇస్తానని ఈయన చెప్పడం, 5 ఎకరాలని వాళ్ళు అడగడం, ఈ సమస్య 3 నెలలుగా ఇప్పటికీ విత్తనాలు వేసుకోక వాళ్ళు 3 నెలల నుంచి ఆ చేనులకు పోకుండా ఉన్నారు. 3 నెలల నుంచి మీకు పరిష్కారం దొరకలేదు అంటే మీకు చిత్తశుద్ధి లేదు, మీకు అవగాహన లేదు ఆ సమస్య మీద. నేను ఇప్పటికైనా అడుగుతున్నా, గతంలో మీరు మేనిఫెస్టోలో కూడా పెట్టారు ఎస్సీ ఎస్టీ బీసీ పోడు రైతులకు అందరికీ న్యాయం చేస్తామని. ఇవాళ వాళ్ళందరినీ బీసీ ఎస్సీ రైతుల్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టే కార్యక్రమం చేస్తాను. ఎస్టీలకు ఉన్న కొంతమందికి హక్కు పత్రాలు ఉన్నా వాళ్ళకి సాగు చేసుకొని ఇవ్వట్లేదు. కాబట్టి సమస్య ఇంత జటిలంగా ఉంటే నిమ్మకు నీరెత్తినట్టు ప్రభుత్వం ఉన్నది. తప్పకుండా ప్రజలు చాలా విజ్ఞులు, అన్ని విషయాల మీద అవగాహన ఉన్నది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళు చేస్తున్న దౌర్జన్యాలకు, దాష్టీకాలకు తప్పకుండా సమాధానం చెప్తారు. ఫారెస్ట్ అధికారుల అత్యుత్సాహం చూడండి. వాళ్ళు ఇప్పుడు 30-40 సంవత్సరాల క్రితం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉండే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లేకుండా లేదు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్, బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉండే. మరి వీళ్ళందరూ ఆ పోడు రైతులు పోడు సాగు చేసుకుంటున్నప్పుడు పోడు మొదలు పెట్టినప్పుడు ఆ ఫారెస్ట్ని క్లియర్ చేస్తున్నప్పుడు అప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ఎప్పుడైతే రైతు ఆ భూమి మీద ఆధారపడడం అలవాటు చేసుకున్నాడో, ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు సాగు చేసుకున్నాడో, ఇప్పుడు వచ్చి ఇది మా భూమి అని చెప్పడంలో ఔచిత్యం ఏమున్నది? కాబట్టి ప్రభుత్వం దిగి రావాల్సిందే, దిగి వచ్చే వరకు మా ఆందోళన కొనసాగిస్తాం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Sirpur MLA డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ యొక్క పోడు రైతుల అంశం కావచ్చు, తర్వాత జీవో 49 పూర్తిగా శాశ్వతంగా రద్దు చేసే విధంగా ప్రభుత్వం కృషి చేస్తేనే తప్ప తాను ఈ నిరాహార దీక్ష ఇలాగే కొనసాగిస్తానని అయితే Sirpur ఎమ్మెల్యే హరీష్ బాబు చెప్తున్నారు. Sirpur ఎమ్మెల్యే నివాసం నుండి శైలేందర్, ABP Desam.